రాత్రిపూట గస్తీ తిరగాల్సిన పోలీసులు పీకల్లోతు మద్యం తాగి తందనాలాడారు. అదే మద్యం మత్తులో పోలీస్ వాహనం నడిపి పోలీస్ స్టేషన్ గేట్ను కూడా ఢీకొట్టారు. ఈ ఘటన కామారెడ్డి జిల్లా బీబీపేట పిఎస్ పరిధిలో జరిగింది. ASI Prabhakar, constable Naveen, home guard Ravi ముగ్గురు పెట్రోకారు పోలీస్ వాహనంలో రాత్రిపూట గస్తీ నిర్వహిస్తున్నారు. డ్యూటీలో ఉండగా ఓ ప్రైవేట్ వ్యక్తితో కలిసి అదే వాహనంలో మద్యం తాగారు. ఆపై కారును తీసుకుని పోలీస్ స్టేషన్ కు బయలుదేరారు. మద్యం ఎక్కువై పోలీస్ స్టేషన్ గేటునే ఢీకొట్టారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. ఇక ముగ్గురు పోలీసులపై చర్యలు తీసుకున్నారు. ఏఎస్ఐ ప్రభాకర్ ను స్టేషన్ విధుల నుంచి తప్పిస్తే కానిస్టేబుల్ నవీన్, హోంగార్డు రవిని సస్పెండ్ చేశారు. రైట్, ఇక రాత్రిపూట గస్తీ తిరగాల్సిన పోలీసులు పీకల్లోతు మద్యం తాగి తందనాలాడారు. అదే మద్యం మత్తులో పోలీస్ వాహనం నడిపి పోలీస్ స్టేషన్ గేటును కూడా ఢీకొట్టారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Yes Srikanth.
Thank you Sunitha. ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి పోలీసులే పక్కదారి పడుతున్నటువంటి వైనం కామారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. నైట్ లో పెట్రోలింగ్ తో గస్తీ తిరగాల్సినటువంటి పోలీసులే మద్యం సేవించి కారును నడపడం ఇప్పుడు ఒక చర్చనీయాంశం అయిపోయింది. అధికారిక పెట్రోల్ వాహనంలో అంటే పోలీసుకి సంబంధించినటువంటి వాహనంలో పెట్రోలింగ్ నిర్వహించేటువంటి వాహనంలో ఓ ప్రైవేట్ వ్యక్తితో కలిసి మద్యం సేవించారు. అదే మత్తులో పోలీస్ వాహనాన్ని నడుపుకుంటూ స్టేషన్ కు సంబంధించినటువంటి గేటును ఢీకొట్టినటువంటి ఘటన వెలుగులోకి వచ్చింది. దీంతో ముగ్గురి పైన అధికారులు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ వీరిపైన అధికారిక చర్యలని తీసుకున్నారు. కామారెడ్డి జిల్లా బీబీపేట ఎస్ఐ ప్రభాకర్, అలాగే కానిస్టేబుల్ నవీన్, హోంగార్డు రవి కలిసి 2 రోజుల క్రితం నైట్ లో పెట్రోలింగ్ చేస్తుండగా ఒక వ్యక్తితో వాహనంలో కూర్చొని ఆ మద్యం సేవించారు. ఈ సమయంలో ఆ ప్రైవేట్ వ్యక్తితో కలిసి మద్యం తాగినట్టు ఈ ఉదంతం బయటికి రావడంతో వీళ్ళ వ్యవహారం అయితే బయటపడింది. అనంతరం అదే వాహనాన్ని నడిపిస్తూ పోలీస్ స్టేషన్ గేటును కూడా ఢీకొట్టడం అనేది ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం ఆలస్యంగానైనా అధికారుల చెవినికి చేరడంతో వీరిపైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఎస్ఐ ప్రభాకర్ ను స్టేషన్ విధుల నుంచి తప్పించారు. కానిస్టేబుల్ నవీన్, హోంగార్డ్ రవిలను సస్పెండ్ చేస్తూ సింధు శర్మ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ప్రస్తుతం ఈ అంశం పూర్తిగా కామారెడ్డి జిల్లాలో అలాగే పోలీస్ శాఖలో తీవ్ర చర్చకు దారితీసింది.
శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు పోలీసు అధికారులపైన కామారెడ్డి జిల్లా వాసులు ఏమనుకుంటున్నారు?
ఎస్, ఇది ఎందుకంటే ప్రజలకు రక్షణగా ఉండాల్సినటువంటి పోలీసులే ఇలాంటి ఘటనలకు పాల్పడడం, అది రాత్రుల్లో పెట్రోలింగ్ ఏదైతే బీబీపేట ఏరియాలో రాత్రుల్లో పెట్రోలింగ్ ఇటీవల చాలా మటుకు ఈ కామారెడ్డి జిల్లాలో ఏటీఎం చోరీలు జరగడం కావచ్చు, ఏటీఎం బాక్స్ ని ఎత్తుకెళ్లినటువంటి సంఘటనలు కూడా ఇటీవలే తాజాగా చోటు చేసుకున్నప్పటికీ పోలీసులు ఈ విధంగా గస్తీ నిర్వహించేటువంటి పోలీసులే మద్యం తాగుతూ విధుల్లో హాజరై మద్యం తాగుతూ ఇలా చేయడం అనేది కామారెడ్డి జిల్లాలో ప్రజలు ఒక చర్చకైతే దారితీసింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు నమ్మకం పోలీసులే ఈ రాత్రుల్లో తమకు అండగా ఉంటారు అనే ఒక ఉద్దేశం ఉంది. అలాంటి పోలీసులే ఇలాగా మద్యం సేవించడం, అది అధికారిక వాహనంలో కూర్చొని ఓ ప్రైవేట్ వ్యక్తితో మద్యం తాగడము, అదే మద్యం మత్తులో వాహనాలను నడపడం అనేది ఒక తీవ్ర చర్చగా భావించవచ్చు. ఎందుకంటే ప్రజలు మద్యం తాగి నడిపిస్తే వాళ్లకు ఫైన్లు వేసేటువంటి పోలీసులు, మద్యం తాగి వెళ్తున్నటువంటి వారికి ఆపి వారికి ఫైన్లు పెట్టేటువంటి పోలీసులే మద్యం తాగుతూ రాత్రి వేళల్లో ఇలా విధులు నిర్వహించడం అనేది తప్పుగా భావిస్తున్నారు. ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ చర్యనైతే తీవ్రంగా ఖండిస్తున్నారు. రాత్రుల్లో చాలా మటుకు తాళాలు వేసినటువంటి ఇళ్లలో చోరీలు కూడా జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తున్నాం. కానీ పోలీసులే ఇలా రక్షణగా ఉండవలసినటువంటి పోలీసులే మద్యం మత్తులో తిరగడం కావచ్చు, మద్యం మత్తులో పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి గేటుకు అదే వాహనంతో ఢీ కొట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నారు. అలాగే దీనిపైన సింధు శర్మ కూడా, కామారెడ్డి ఎస్పీ సింధు శర్మ కూడా స్పందించారు. వీరి ముగ్గురు పైన యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది.
Right Srikanth, thank you.